దేవుని ప్రేమ కూడా గుండెల్లో కలిగి ఉండాలి పరిశుద్ధాత్మ ద్వారా. ఈరోజు విశ్వాసుల్లో, సేవకుల్లో చాలామందిలో లోపిస్తున్న ఈ మూడు న్యాయ విధిని కొట్టేశారు. కొన్నిటికి న్యాయం చేస్తున్నారు కానీ కొన్నిటికి అన్యాయమే చేస్తున్నారు. ఎవరికోళ్ళు ఆలోచించుకోండి. నాదేముంది చెప్పాను, నేను కూడా చూసుకోవాలి. ఈ శుభవేళ ఒకరు ఆలోచించండి, ఎక్కడెక్కడ న్యాయం తప్పిపోయారు. భార్య బాగున్నంత వరకు ఆమెను వినియోగించి ఇప్పుడు కొంచెం బలహీనపడిందని భార్యను విసర్జించడం న్యాయమా? భర్త బాగున్నంత వరకు భర్తను వాడుకొని ఈరోజు కొంచెం బలహీనపడ్డాడని, విధం చెడ్డాడని భర్తను విసర్జించడం న్యాయమా? కొంతమంది చేశారు ఇలాంటి దుర్మార్గాలు, కొంతమంది చేశారు పనికి వచ్చినంతవరకు. భర్తకి దుర్మార్గం చేశారు కొంతమంది, భార్యకు దుర్మార్గం చేశారు కొంతమంది. ఒకవేళ తెలిసి తెలియక అడుగులు జారితే దేవుణ్ణి క్షమాపణ అడిగి దిద్దుకోండి, కప్పుకోవాకండి, ఒప్పుకోండి. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, పశ్చాత్తాపడు, మారు మనసు పొందు, ఇకనైనా జాగ్రత్త పడు. నీ భర్త బలహీనుడే కావచ్చు, నువ్వెందుకు బలహీనరాలు పోతావు? నువ్వు చూపించాల్సిన ప్రేమ నువ్వు చూపించు. నువ్వు దేవుని మనిషివి కదా, దేవుని సంబంధివి కదా. నీ భార్య బలహీనరాలే కావచ్చు, నువ్వు చూపించాల్సిన ప్రేమ నువ్వు చూపించు తమ్ముడు, నువ్వు దేవుని మనిషివి కదా. సరిదిద్దుకుందామా? కళ్ళు మూసి తలలు వంచి ప్రార్థన చేద్దాం. జాగ్రత్త, న్యాయాన్యాయ విచక్షణను విసర్జించవద్దు. సేవకుడా, విశ్వాసి, పరిచారకుడు, ఎవరైనా సరే ఎవరికి జరిగించాల్సిన న్యాయం వాళ్ళకి జరిగించాలి. కృతజ్ఞతాబుద్ధి గలవారే మనం మసులుకోవాలి. కృతజ్ఞతాహీనులమైతే కుక్క కంటే దారుణం మన బతుకులు. కృతజ్ఞతాహీనత మనలో ఉంటే కుక్క కంటే దారుణం మన బతుకులు. కృతజ్ఞత గలవారమే మసులుకోవాలి. ప్రభువా, నీకు స్తోత్రం. ఈవేళ నాతో నువ్వు సూటిగా మాట్లాడావు, నా లోపాలను ఎత్తి నాతో మాట్లాడావు. నన్ను క్షమించు, నన్ను క్షమించు, నన్ను క్షమించు. తప్పకుండా నేను దిద్దుకుంటాను తండ్రి. నా తప్పులు ఉన్నాయి, నా తప్పులు ఉన్నాయి, నా పొరపాట్లు ఉన్నాయి, నా లోపాలు ఉన్నాయి, నేను ఒప్పుకుంటున్నాను, నన్ను క్షమించు. అందరం ప్రార్థన చేద్దాం. లైవ్లో ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు, ఉన్న వారందరూ కూడా దయచేసి ప్రార్థనలో ఉండండి. ఒకసారి పరిశీలించుకోండి మీ జీవితాల్లో. న్యాయ విధి కలిగి ఉన్నవా? న్యాయాన్ని ఇష్టపడుతున్నాడు దేవుడు. దేవుని న్యాయం, దేవుని ప్రేమ, దేవుని మెప్పు.
మోసం చేసుకొని బతుకుతున్నారండి ఒకరినొకళ్ళు. తల్లిదండ్రులను మోసం చేస్తున్నారు పిల్లలు, మోసం మోసం చేసుకొని బతుకుతున్నారు ఒక్కొక్కళ్ళు. ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. దేవా నన్ను క్షమించు, దేవా నన్ను క్షమించు. పశ్చాత్తాపడండి, మీ పాపం ఒప్పుకోండి. నేను కొంతమందికి చేయాల్సిన మేలు చేయలేదు, నేను ఒప్పుకుంటున్నాను, నన్ను క్షమించు దేవా అని ఆయన పాదాలు పట్టుకొని పశ్చాత్తాపడి ప్రార్థన చేయండి. అప్పుడు దేవుని సమాధానం మీ జీవితాల్లోకి వచ్చింది. అప్పుడు మీరు కలిగి ఉన్న రోగాల్లోంచి విడుదల పొందుతారు. అప్పుడు మీకు వచ్చింది స్వస్థత. అప్పుడు వచ్చింది నీ పరిస్థితుల్లో మార్పు. అప్పుడు వచ్చింది నీ జీవితానికి వెలుగు. అప్పుడు వచ్చింది నీ సేవలో ప్రభావం. నీ బుద్ధి మారాలి, నీ బుద్ధి మారాలి, నీ వంకర టింకర బుద్ధి మారాలి, నీ లోపాయికారితనం మారాలి, నీ చెడిన మనస్సు మారాలి. సరిదిద్దబడాలి, నువ్వు సరిదిద్దబడాలి. ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. జాగ్రత్త, మీరు నా సముఖంలో కాదు దేవుని సన్నిధిలో ఉన్నారు. మీరైనా నేనైనా. ఈరోజు కొంతమంది అనుభవిస్తున్నారు, చెప్పలేని బాధలు అనుభవిస్తున్నారు. ఎందుకో తెలుసా? ఉన్నాయి లోపాలు, జరిగినాయి కొన్ని ఘోరమైన తప్పిదాలు, దాని ఫలితం అనుభవిస్తున్నారు ఈరోజు కొంతమంది, దాని ప్రభావం అనుభవిస్తున్నారు కొంతమంది ఈరోజు. ఆ బాధ అది పోవాలంటే ఒకటే మార్గం, నువ్వు మారు మనసు పొందాలి, ఆ చెడుతనాన్ని విసర్జించాలి, ఆ వంకర టింకర జీవిత విధానాన్ని మార్చుకోవాలి, పశ్చాత్తాపడి మారు మనసు పొందాలి. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. అక్రమ సంబంధాలు, అక్రమమైన క్రియలు, అపవిత్రమైన కార్యాలు, మోసపూరితమైన జీవితం, తప్పులు చేసి సమర్థించుకోవటం, పరివర్తన రావాలి, పశ్చాత్తాపం కలగాలి. ఒప్పుకో యథార్థంగా, దేవా నేను ఎక్కడ ఏ కర్మ చేశానో, ఏ పాపం చేశానో, ఏది కప్పిపుచ్చుకున్నానో, ఎక్కడ న్యాయం తప్పానో, నా కర్మ ఇలా కాలుతుంది దేవా, నన్ను క్షమించు, నన్ను క్షమించయ్యా, నీ రక్తంతో నన్ను కడుగు, నా తప్పులేందో నాకు బయలుపరచు, నా వంకర టింకరలేమో, నా శాపము, నా పాపము, నా అన్యాయం ఏందో నాకు బయలుపరచు, నేను దిద్దుకుంటాను దేవా, నేను దిద్దుకుంటాను.
నాకు ఈ శాపగ్రస్తమైన జీవితం వద్దు, నాకు ఆశీర్వదించబడిన జీవితం కావాలి. నేను నీ బిడ్డని ప్రభువా, నేను కప్పుకోను ప్రభువా, ఒప్పుకుంటాను, నన్ను బాగు చేయి. ఇట్లా దేవుణ్ణి క్షమాపణ అడిగి అప్పుడు అడుగు స్వస్థత కోసం, ఖచ్చితంగా బాగుపడతావు. నీ తప్పులు దిద్దుకున్నప్పుడు అడుగు దేవుణ్ణి, అప్పుడు బయటేస్తాడు నిన్ను ఏ పరిస్థితుల్లో నుంచి అయినా. మూర్ఖంగా ఉండవాకు.